గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్ నందు ఎల్జీ కంపెనీ వారిచే నూతనంగా ఉత్పత్తి అయిన ఓలెడ్ సి ఫోర్ సిరీస్ నూతన మోడల్ టీవీని అధినేత మట్టుపల్లి సాయి చేతుల మీదుగా ఆవిష్కరించారు ఈ సందర్భంగా విజయవాడ బ్రాంచ్ మేనేజర్ పరుచూరి కిషోర్ బాబు మాట్లాడుతూ టీవీ రంగాల్లో సరికొత్త విప్లవాత్మక మార్పులను తీసుకొస్తుందన్నారు వినియోగదారులు ఈ టీవీ ఆడియో వీడియో విభాగాల్లో సరికొత్త అనుభూతిని అందజేస్తుందని తెలిపారు ఇలాంటి అద్భుతమైన ఫీచర్స్ ని సరికొత్త టెక్నాలజీ మార్పులను వినియోగదారులకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయని ఈ సందర్భంగా వారు తెలిపారు ఈ టీవీ నలభై రెండు ఇంచెస్ నుంచి తొంభై రెండు ఇంచెస్ వివిధ రకాల సైజుల్లో లభ్యమవుతుందని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు బ్రాంచ్ సిబ్బంది పాల్గొన్నారు షోరు విజయవాడ అండ్ ఈ రోజు ఇక్కడ మనం మనపల్ ఫ్రీ మప్లైన్సెస్లో సరికొత్త హోల్లెడ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్స్ లాంచ్ చేయడం జరిగింది ఈ చాలా అద్భుతమైన టెక్నాలజీతో ఆల్ఫా అల్పా నైన్ ఇంప్రూవ్డ్ ప్రాసెస్ జనరేషన్ సెవెన్ ప్రాసెస్తో లాంచ్ చేశారు ఇవి వచ్చేసరికి గత మనకు లెవెన్ ఇయర్స్ నుంచి కూడాను బెస్ట్ హోల్ెడ్ అవార్డు ప్రపంచంలోనే బెస్ట్ హోల్లెడ్ అవార్డు బెస్ట్ టీవీ అవార్డు వచ్చిన టీవీ ఇది ఇంకా ఇంప్రూవ్డ్ వర్షన్తో సరికొత్త ఆపరేటింగ్ సిస్టంతో వరల్డ్ ఈజియెస్ట్ ఆపరేటింగ్ సిస్టమ్ డబ్బు వయస్ ట్వంటీ కూడా బాన్ చేయడం జరిగింది దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మనం ఈ సాఫ్ట్వేర్ను అప్డేట్ చేసుకోవచ్చు టీవీలో మనం ఎలాగైతే మనం కంప్యూటర్స్ అప్డేట్ చేసుకున్న సాఫ్ట్వేర్ని అలా అప్డేట్ చేసుకోవచ్చు ఇది వచ్చరికి కంప్లీట్గా ఏ టెక్నాలజీతో పనిచేస్తుంది మనం కూర్చున్న సిట్టింగ్ని బట్టి సౌండ్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ చేసుకుంటుంది అలాగే మనం ఉన్న ఎన్విరాన్మెంట్ బట్టి ఇమేజ్ కానీ బ్రైట్నెస్ కానీ అడ్జస్ట్ చేసుకుంటుంది అంత అద్భుతమైన టెక్నాలజీతో మనం ఈ పనిచేస్తుంది అలాగే ఇది వచ్చేసరికి మనం కూర్చున్న లొకేషన్ బట్టి మనం ఉన్న ఆబ్జెక్ట్స్ ఎంత అయితే మన ముందు అయితే ఆబ్జెక్ట్స్ ఉంటాయో ఆ ఆబ్జెక్ట్స్ని బట్టి మనకు సౌండ్ను అబ్జెస్ట్ చేసుకోవడం జరుగుతుంది అలాగే దీన్ని రిఫ్రెష్ రేట్ సార్ వన్ ఫార్ట్ ఫోర్ హెడ్స్కు ఇంప్రూవ్ చేయడం జరిగింది ఇది వరల్డ్స్ నెంబర్ వన్ హైయెస్ట్ రిఫ్రెష్ రేట్ ఉన్న టీవీ దీనివల్ల మనకి ఏంటంటే గేమింగ్ గేమింగ్ ఆడినప్పుడు చాలా రియల్ రియల్ లైఫ్లో ఎలాగైతే ఉంటుందో అలాగే మనకు కనపడుతుంది దీనిలో చాలా చాలా ఫీచర్స్ ఉన్నాయి అన్ని ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు ఒక ఇంట్లో పది మంది ఉంటే పది మంది పది డిఫరెంట్ ప్రొఫైల్స్లో మనం లాగిన్ అవ్వచ్చు దానివల్ల మనం ఏదైతే ఇంట్రెస్ట్తో మనం లాగిన్ సెర్చ్ చేస్తామో ఆ కస్టమర్ తగ్గట్టుగా ఇవన్నీ ఏ టెక్నాలజీ ద్వారా మనకు అందిస్తాం ఉంటుంది సపోజ్ మనం ఒక మూవీ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి ఆ మూవీ ఏ ఏ ప్లాట్ఫామ్లో వస్తుందో కూడా మనకు ఇది మనకు చెప్తుంది మా మనం ఏం చేస్తాం నెట్ఫ్లిక్స్కి వెళ్ళి సెర్చ్ చేస్తాం లేకపోతే గూగుల్ మన అమెజాన్ ఫ్రెండ్కి వెళ్ళి సెర్చ్ చేస్తాం అలా కాకుండా మనం ఒక మూవీ పేరు చెప్తే అది ఏ ప్లాట్ఫామ్లో ఉందో కూడా మనకు ఇస్తాం అలాగే మనం మూవీ చూస్తూ ఉంటాం కింద మనకు స్పోర్ట్స్ వస్తా అలర్ట్స్ వస్తూ ఉంటాయి సో ఎన్నో చాలా ఫీచర్స్ ఉన్నాయి వరల్డ్స్ బెస్ట్ టీవీని అందరూ ఎక్స్పీరియన్స్ జాల్సిందో ఈ ప్రైజెస్ వచ్చేసరికి ఫార్టీ టూ ఇంచెస్ నుంచి సెవెంటీ సెవెన్ ఇంచెస్ నైంటీ సెవెన్ ఇంచెస్ వరకు మనకు ఉండింది వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఈ రేంజ్లో ఉన్నాయండి అన్ని సెగ్మెంట్స్లో కూడా అన్ని సిరీస్లో కూడా ఇలా చేయడం జరిగింది థ్యాంక్ యూ